వెంకటేష్ గారు రండి. ఉన్నారు, అందరూ ఉన్నారు, రండి. రండి అశ్విని గారు. తిరుపతి గారు రండి, అక్కడ రాము గారు రండి. ధనుష్.
చేయట్లేదు మన ప్రభుత్వాన్ని మాట్లాడాలి కదా అన్నాడు. మరి ఇది చూసుకోవాలంటాడు, మరి దాన్ని ఏమంటాడు ఆయన నాకైతే అర్థం కాలేదు.
రండి. ఎలా వచ్చి
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే కీర్తిశేషులు కొవ్వూరి బసివిరెడ్డి గారి విషయం నేను అసెంబ్లీలో ప్రస్తావించినందుకు కృతజ్ఞతలు అభినందనలు చెప్పడం కోసం గొల్లల మామిడాడ గ్రామం నుంచి చేసిన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వేదిక పైన ఉన్న సూర్యకుమారి గారికి, శ్రీని గారికి, శివ గారికి, మన ట్రేడర్స్ చైర్మన్ గారికి, నాగు గారికి, వెంకన్నబాబు గారికి, అదేవిధంగా మిగిలిన పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మొట్టమొదటగా బసిరెడ్డి గారు సూర్యదేవాలయాన్ని నిర్మించారనే విషయం వరకే మీలాగే నాకు తెలుసు. గత ప్రభుత్వ హయాంలో అక్కడ సూర్యదేవాలయం ముందు ఒక చిన్న సూర్యుడు అశ్వాలపైన, సప్తాశ్వాలపైన ఉన్నట్టుగా ఒక బొమ్మ తయారు చేసి ఆ బొమ్మను ఏర్పాటు చేసి ఆలయ నిర్మాణ కర్త ఎవరైతే బసిరెడ్డి గారి పేరుని చిన్న అక్షరాలకు పరిమితం చేసి ఈ బొమ్మ దాత పేరు పెద్ద అక్షరాలతో లిఖించినప్పుడు నాకు కొంత ఆవేదన కలిగింది. అది జరిగినప్పుడు ఆ రోజే ప్రతిపక్షంలో ఉండగా కూడా నేను ప్రస్తావించి ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఎప్పుడో 1902లో ఆలయాన్ని నిర్మించిన వ్యక్తి పేరు కనుమరుగయ్యే పరిస్థితి రావడం, ఇవాళ ఒక 3-4 లక్షలతో ఒక బొమ్మను నిర్మించిన వ్యక్తి పేరు ప్రముఖంగా అక్కడ పెట్టడం, అదేవిధంగా మరి అన్నదానం చేస్తా ఉన్నారు ఇక్కడ కమిటీ, దాదాపు ₹1 కోటి కార్పస్ ఫండ్ పెట్టి అన్నదానం చేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఎక్కడ పేరు వేసుకోలేదు. ఈ విధంగా చేయడం దారుణమని అనిపించడం, ఆ రోజు ప్రస్తావించడం. ఆ తదుపరి నాకు కొంతమంది మీ గ్రామస్తులు ఫోన్ చేసి ఆలయాన్ని నిర్మించింది కొవ్వూరి బసిరెడ్డి గారు కాదు సూరన్న గారని నాకు పోస్టింగ్స్ పెట్టారు. అప్పుడు అసలు ఆలయ చరిత్ర ఏంటి ఇదంతా తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అనేక ఆసక్తికరమైన విషయాలు రావడం, ఇవన్నీ విషయాలు తెలుసుకోవడం. అప్పుడు మొట్టమొదటగా నేను గెలిచిన 3 నెలలకే ఆగస్టు 1వ తేదీన మన దేవాదాయ శాఖ మంత్రి గారు మా తండ్రి గారి విగ్రహావిష్కరణ కోసం వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం, మన నియోజకవర్గంలో ఆలయాల అభివృద్ధి కోసం వారితో సమావేశం పెట్టినప్పుడు మనం అడిగిన ఆలయాలన్నీ ఆయన అభివృద్ధి చేయడానికి ఒప్పుకోవడం, దాని ప్రతిపాదనలు పంపించమన్నప్పుడు ఎండోమెంట్స్ అధికారులతో అనపర్తి ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఒక సమావేశం పెట్టాం. ఆ రోజు టెంపుల్ ట్రస్టీలు కానీ గ్రామ పెద్దలు కానీ అందరినీ పిలిచాం. పిలిచినప్పటికీ నాకు కోదండరామాలయం నిర్మించిన వ్యక్తులు సుబ్బిరెడ్డి గారు, రామిరెడ్డి గారు అని గుర్తుంది. కానీ ఆ పేర్లు తప్పు చెప్తున్నానా కరెక్ట్ చెప్తున్నానా అనేది తెలుసుకుందాం. మీ గ్రామంలో దాదాపు ఒక 10 మంది పెద్దలకు ఫోన్ చేశాను. ఎవరో కూడా ఆ పేర్లు చెప్పలేని పరిస్థితి నాకు కనిపించింది. ఆ ఆవేదన నేను ఆ వేదిక మీద చెప్పి బసిరెడ్డి గారు ఇక్కడ నిర్మాణం, సూర్యదేవాలయం నిర్మాణం చేశారు, సుబ్బిరెడ్డి గారు రామిరెడ్డి గారు సోదరులు కోదండరామాలయం నిర్మాణం చేశారు. సూర్య దేవాలయము దక్షిణ భారతదేశంలో వైష్ణవ సాంప్రదాయంలో పూజలు అందుకుంటున్న ఏకైక దేవాలయం ఇదైతే, ఆసియాలోనే అతిపెద్ద గోపురాలు కలిగిన రెండవ గోపురం కింద ఉన్న కోదండరామాలయాన్ని ఆ రోజు ఇంత పెద్దలు నిర్మాణం చేస్తే వారి జ్ఞాపకాలు కనుమరుగైపోతున్నాయి. కాబట్టి వారి జ్ఞాపకాల్ని పదిలంగా చెయ్యాలి అంటే తప్పనిసరిగా వారి విగ్రహాలు పెట్టాలని ఆ రోజు నేను ప్రతిపాదించాను.
తదుపరి మరలా ఇక్కడ నవంబర్లో కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం పెట్టినప్పుడు కూడా నేను బసిరెడ్డి గారి దాతృత్వం గురించి, అదేవిధంగా అనపర్తికి ఈ పేరు ఏ విధంగా వచ్చింది అనేది అనపోతారెడ్డి గారు అనే రాజు పరిపాలించడం వలన అనపోతవరంగా వచ్చి అనపోతవరం నుంచి అనపర్తిగా మారి ఆయన పేరు వచ్చింది కాబట్టి ఆయన విగ్రహం కూడా అనపర్తిలో పెడితే బాగుంటుందని ఒక ప్రతిపాదన ఆ సమావేశంలో చేశారు. తదుపరి పెదపూడి మండల పరిషత్ సమావేశంలో కూడా ఈ పేర్లు ఏ విధంగా పెట్టుకుంటా ఉన్నారు, ఏ విధంగా శిలాఫలకాలు వేస్తున్నారు అనే దాని మీద కొంత చర్చ జరిగినప్పుడు అప్పుడు కూడా మీ గ్రామస్తులు పెద్దలు శ్రీ వెంకటరెడ్డి గారు అది ఉంటే వారిని అడిగా, మీరందరూ పెద్దలు ఉండి బసిరెడ్డి గారి పేరు కన్నా అక్కడ ఏదైతే ఈ చిన్న విగ్రహం ఇచ్చిన దాత పేరు ప్రముఖంగా ఉన్నప్పుడు ఖండించాల్సిన అవసరం ఉంది కదా అంటే అప్పుడు వారు కూడా చెప్పారు, నేను ఆ రోజు చాలా అపోజ్ చేశాను, మా గ్రామంలో దందాలు చేసే వ్యక్తి దౌర్జన్యం వల్ల మేము అందరం నోరెప్పలేని పరిస్థితి వచ్చింది, వారి చొరవతో ఆ విధంగా పేరు తయారు చేసేసారు అని చెప్పారు. ఆ తదుపరి నేను ఈ లోపుగా ఈ ఆలయాలను అభివృద్ధి చేయడంలో భాగంగా అనుకున్నప్పుడు బిక్కవోలులో లక్ష్మీ గణపతి ఆలయం, గోలింగేశ్వర స్వామి ఆలయం, గొల్లలమాడులో సూర్యనారాయణమూర్తి ఆలయం, కోదండరామాలయం, ఈ నాలుగింటిని కలిపి టెంపుల్ టూరిజం కింద డెవలప్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ నాలుగు ఆలయాలకి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తే భక్తుల సంఖ్య పెరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుంది అనే ఒక ఆలోచన చేశారు. చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారితో కలిసి వెళ్లి అక్కడ కల్చర్ మినిస్టర్ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాని ప్రతిపాదనలు పంపించమని స్టేట్ టూరిజంకి రావడం, స్టేట్ టూరిజానికి చెందిన వ్యక్తి విజయభాస్కర్ రెడ్డి గారిని వారు వచ్చి ప్రతిపాదనలు తయారు చేస్తున్న సమయంలో కోదండరామాలయం వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఒకవేళ ఈ విధంగా ఏమైనా చేస్తే ఈ టెంపుల్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందేమో, అందువల్ల మా టెంపుల్ కలపొద్దు అన్నట్టు వ్యక్తం చేశారు. సరే, టెంపుల్ విషయంలో కాంట్రవర్సీకి వెళ్ళడం అనవసరం అనేసి ఉద్దేశంతో నేను దాన్ని వదిలిపెట్టేసి మూడింటిది తయారు చేయమన్నాం. ఈ మూడింటిది తయారు చేస్తే దాదాపు 92 కోట్లు వచ్చింది. మన గ్రామస్తులందరూ కూడా చూశారు. అక్కడ ఎక్కువ కళ్యాణాలు గొల్లమాడలో జరుగుతాయి కాబట్టి కళ్యాణ మండపం వెనకాల ఉన్న స్థలాన్ని అభివృద్ధి చేయడం, ఏదైతే గండేడు వెళ్లే రోడ్డు దగ్గర గండేడు సెంటర్లో ఉన్న అక్కడ రూమ్స్ డార్మెటరీస్ కట్టి నివాసం ఉండేలా చేయడం, ఇవన్నీ విధాలుగా చేసినట్టయితే వచ్చిన భక్తులు చుట్టుపక్కల ఇటు ద్రాక్షారం కానీ, సామర్లకోట కానీ, లేకపోతే పుట్టకోట కానీ ఇలా అన్ని టెంపుల్స్ తిరిగేవాళ్ళు ఇక్కడ 2-3 రోజులు స్టే ఉండేలాగా చేసినట్టయితే గొల్లల మామిడాడికి వ్యాపార పరంగా కూడా అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ తయారు చేశాం. 92 కోట్లు వచ్చింది.
ఆ రోజు కోదండరామాలయం కూడా చెయ్యాలి, బలవంతంగా చెయ్యాలి అనుకుంటే చేయడం అది పెద్ద పని కాదు. కానీ టెంపుల్ స్టేషన్లో కాంట్రవర్సీ వద్దని నేను దాన్ని వదిలిపెట్టేశాను. మీకు ఇంకొక ఆసక్తికరమైన కూడా చెప్పాలి. నేను 14-19 ఎమ్మెల్యేగా ఉండగా మనకి శ్రీరామనవమి కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని మనం అనుకుంటున్నాం. అంతకన్నా ఎక్కువ స్థాయిలో చేయాలనే ఉద్దేశంతో నేను ప్రతిపాదన చేశాను. ఇటు అన్నవరం దేవస్థానం నుంచి తలంబరాలు స్వామికి సమర్పించేటట్టుగా ఏర్పాటు చేసి అన్నవరం దేవస్థానం నుంచి ఇక్కడికి వస్తే చూసేవారికి అన్నవరం దేవస్థానం నుంచి తలంబరాలు వచ్చినాయి అనేది ఒక హైప్ క్రియేట్ అవుతుంది. ఇంకా కళ్యాణానికి భక్తులు ఎక్కువ మంది రావడం కానీ, గొల్లల మామిడాడ కీర్తి ప్రతిష్టలు పెరగడం కానీ జరుగుతాయి అనే ఉద్దేశంతో నేను ఎండోమెంట్ అధికారులతో మాట్లాడి చేస్తే ఆ రోజు శ్రీదేవి గారు అది చైర్మన్ గా ఉన్నారు. వారు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇలా చేస్తే అన్నా ఇది ప్రభుత్వానికి కలిసిపోతుందేమో అని నాకు చెప్తే అది ప్రభుత్వానికి కలవదు, ఈ విధంగా చేద్దాం, ఒకటి ఎలివేషన్ వస్తుంది అని నేనంటే వారు మరలా రకరకాలుగా ఒత్తిడి నా మీద తీసుకొస్తే నేను కూడా అప్పుడు కూడా కాంట్రవర్సీ వద్దులేని వదిలిపెట్టేశాను. ఇక్కడ ఆలయాన్ని అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నా మన ధర్మకర్తృత్వం లేకపోతే మన ఇది అనే స్వార్థం ఎక్కువైందనేది నిర్మోహమాటంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్న గ్రామస్తులు. ఆ విధంగా ప్రతి సందర్భంలోని అడుగడుగున ఆటంకాలు వస్తున్నాయి. కానీ టెంపుల్ విషయంలో ఏదైనా కొద్ది ఒకంత ముందుకెళ్తే మరలా ఏదో వేరే వేరే సృష్టిస్తారు. ఎందుకంటే ఈ పేరు తీయాలని ప్రతిపాదించినప్పుడే దాన్ని రకరకాలుగా సృష్టించారు. అందువల్ల నేను ఆ రోజు కూడా దాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఏదేమైనా ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో కొన్ని మరలా మీ గ్రామస్తులు కొంతమంది విగ్రహం పెడతామని ఇవన్నీ ఇవన్నీ మాట్లాడటం, కొన్ని వీడియోలు చేయించడం, ఇవన్నీ మీ అందరికీ తెలిసిందే, అవన్నీ అప్రస్తుతం. మరి ఇదే వ్యక్తులు గతంలో ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో అధికారం చలాయించారు. ఆ రోజు కనీసం బసివిరెడ్డి గారి గురించి కానీ, బసివిరెడ్డి గారి గొప్పతనం గురించి కానీ, లేకపోతే సూర్యదేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కానీ ఎవరూ ఆలోచన చేయలేదు. ఇవాళ ఆలోచన చేసిన తర్వాత పదే పదే సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా క్రెడిట్ చోరీ అనే దాన్ని ఇవాళ పాల్పడతా ఉన్నారు. సరే, నేను అసెంబ్లీలో ప్రస్తావించినప్పుడు కూడా అందుకోసం నేను విగ్రహం అనే ప్రస్తావన నేను తేలా. విగ్రహం అనే ప్రస్తావన తెస్తే అదిగో కాంట్రవర్సీ చేయడానికి చేస్తున్నారు అని ఒక అపవాదు వేస్తారు. అంత పెద్ద ఆయన గురించి మనం మాట్లాడేటప్పుడు ఎక్కడ పొరపవచ్చానికి తావు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను స్మారక చిహ్నాలు ఏర్పాటు చేయాలి. డొక్కా సీతమ్మ గారికి మధ్యాహ్న భోజన పథకానికి ఎలా పేరు పెట్టారో అలాగే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన ఒక కార్యక్రమానికి ఆయన పేరు పెట్టాలి. లేదా ఇప్పుడు గన్నవరం ఆక్విడక్ట్కి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టినట్టుగా ఏదో కార్యక్రమానికి ఆయన పేరు పెట్టాలనేది ప్రతిపాదించాను. నేను 4 రోజుల్లో మన పార్లమెంటు ఎమ్మెల్యేలతో, రాజమండ్రి పార్లమెంట్ ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి గారు సమావేశం కాబోతా ఉన్నారు. లోకేష్ గారు కూడా ప్రత్యేకంగా సమావేశం పోతున్నారు. ఆ సందర్భంగా వారికి కూడా స్పెషల్ గా రిప్రజెంటేషన్ ఇచ్చి వీరి గొప్పతనం గురించి చెప్పి నేను తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఏదైతే ఈ టెంపుల్ టూరిజం కింద 92 కోట్లతో ఎక్కడైతే జోడునాథాల తుమ్ము ఉందో, జోడునాథాల తుమ్ము దగ్గర నుంచి లక్ష్మీ గణపతి ఆలయానికి నేరుగా రోడ్డు వచ్చేలాగా, ఆ రోడ్డు గోలింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చేలాగా, అది సూర్యనారాయణమూర్తి ఆలయానికి రావడానికి బిక్కవోలుకి గొల్లల మామిడాడికి మధ్యలో మెయిన్ రోడ్డు కలిసేలాగా, అంటే టోటల్ గా బిక్కవోలు బైపాస్ అవుతుంది. అప్పుడు నేను బాలకృష్ణారెడ్డి గారిని వీళ్ళందరినీ పిలిచి, సుబ్రహ్మణ్యం గారిని పిలిచి ఒక ప్రతిపాదన చేశా. ఇదంతా తయారయ్యేటప్పుడు అక్కడ ఒక మంచి స్థలం చూసి దాంట్లో బసిరెడ్డి గారి విగ్రహం ఏర్పాటు చేస్తే సమంజసంగా ఉంటుంది. సాధారణంగా ఇప్పుడు అంబేద్కర్ గారిదో, గాంధీ గారిదో, లేకపోతే ఎన్టీ రామారావు గారిదో, రాజశేఖర రెడ్డి గారిదో విగ్రహాలు పెట్టేటప్పుడు పర్మిషన్ ఎవరైనా తీసుకోం. కానీ ఎవరైనా విగ్రహాలు పెట్టేటప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల అనుమతి అనేది తప్పనిసరిగా కావాలి మనకి. ఎందుకంటే రేపు జయంతి, వర్ధంతి కార్యక్రమాలు వస్తాయి, వారి కుటుంబ సభ్యులు కూడా వాటిని చెయ్యాలి. అందువల్ల వాళ్ళని పిలిచి అడిగినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఆమోదం తెలిపారు. ఆ దిశగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ లోపుగా జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. నేను ఆ మహనీయుడిది ఒక వివాదం కాకూడదు అనేది నా ఉద్దేశం. అందుకోసం నేను మొట్టమొదటిగా శేషారెడ్డి గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి దేని ఎందుకు దీన్ని వివాదం చేస్తున్నారు, ఈ విధంగా మేము టెంపుల్ టూరిజంలో పెట్టి అక్కడ ఒక మంచి ప్లేస్ చూసి పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం, మీరు ఈ లోపుగా దీన్ని కాంట్రవర్సీ చేస్తే సమంజసంగా ఉండదేమో అంటే, నాకేం తెలీదు, నాకు విషయం తెలీదు, దొరబాబు ఏదో స్లిప్ తీసుకొచ్చి ఆయన గురించి మాట్లాడండి అంటే నేను మాట్లాడాను అన్నారు. తర్వాత నేను చంద్రశేఖర రెడ్డి గారికి కూడా చేశాను, ఇలాంటి ఇలాంటి ప్రతిపాదన ఉంది, ఈ లోపల ఇది కాంట్రవర్సీ అవ్వడం కరెక్ట్ కాదేమో చూడండి అని అంటే నేను మాట్లాడి చెప్తా అన్నారు. ఈ లోపుగా నిన్న ముగ్గురు పెద్దలు నా దగ్గరికి వచ్చారు. కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం త్రినాథ్ రెడ్డి గారు, ఎవరైతే మీ గ్రామమే అనుకుంటా ఆయన ధర్మారెడ్డి గారు అడ్వకేట్, కాకినాడలో ఉంటారు అడ్వకేట్ ఆయన, ధర్మారెడ్డి అని ఒక ఆయన పెట్రోల్ బంక్స్ చేస్తారు కాకినాడ, రామవరం ఆయన కాకినాడలో సెటిల్ అయ్యారు. వీరు ముగ్గురు వచ్చారు. వచ్చి మీరు కాదు వాళ్ళు కాదు, రెడ్డి సంక్షేమ సంఘం తరఫుని విగ్రహం పెట్టేయమంటున్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. అది కాదు అంటే వాళ్ళు ప్రైవేట్ స్థలం చూసి పెట్టేస్తారంట, మీ అభిప్రాయం తెలుసుకురమ్మన్నారు. అప్పుడు నేను స్పష్టంగా ఒకటి చెప్పా, ఇది రాజకీయం కాదు, ఇది మా నాన్నగారి విగ్రహమో లేకపోతే మా తాతగారి విగ్రహమో నేను పెట్టడానికి ప్రయత్నం చేయట్లేదు. మన ప్రాంతానికి చెందిన ఒక మహోన్నతమైన వ్యక్తి, ఆయనకి రాజకీయాలు కులాలు ఆపాదించడం సరైన విధానం కాదు. ఎందువలనంటే ఇవాళ 42 బసిరెడ్డిపేటలు ఉన్నాయి ఎక్కడెక్కడున్నా, అందులో ఉన్న నివాసం ఉంటున్న వాళ్ళందరూ రెడ్లు కాదు, అన్ని కులాల వారికి ఇచ్చాడు ఆయన. ఆ రోజు ఆయన అన్నదానం చేసినప్పుడు భోజనం చేసిన వాళ్ళందరూ అన్ని కులాల వాళ్ళు చేశారు. వస్త్రదానం చేశాడు ఆయన ఆ రోజుల్లో. ప్రతి గ్రామంలోని ఆల్మోస్ట్ మనకి ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని గ్రామాల్లో చెరువులు, బావులు తవ్వించాడు. ఆ నీళ్లు వాడుకున్న వాళ్ళందరూ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈ సూర్యనారాయణమూర్తి ఆలయం ఉంది. ఒక కులం వాళ్ళే రావట్లేదు ఆలయానికి, భక్తులు అన్ని కులాల వాళ్ళు వస్తున్నారు. అటువంటి వ్యక్తిని ఒక కులానికి పరిమితం చేసి ఆయనకు అప్రతిష్ట తేవద్దు దయించి. రెండో పక్కన రాజకీయాలు చొప్పించొద్దు ఇందులో. అందువల్ల నా ఉద్దేశం, మీరు ఒకటి ఆలోచన చేయండి, ఆ వ్యక్తికి తగిన గౌరవం ప్రభుత్వం ద్వారా వస్తే మంచిదా, గౌరవం వస్తే మంచిదా, లేదు ఒక పార్టీ తరఫున ఒక కులం తరఫున వస్తే మంచిదా, మీరు ఆలోచించుకుని చెయ్యండి. ఇందులో మాత్రం ఏ విధమైన వివాదం రావడానికి నాకైతే ఇష్టం లేదు. ఈ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా లేకపోతే ఇంకోటి ఇచ్చుకుంటా కొట్లాడుకుంటా వెళ్తే మనం బాగానే ఉంటాం, అసలు ఆయన వ్యక్తిత్వాన్ని మనం పాడు చేసిన వాళ్ళు అవుతాం. ఇవాళ ఆ మహానుభావుని వెలుగులోకి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేశాను, కానీ ఆయన పైన వివాదాలు సృష్టించడానికి మాత్రం నేను ఆయన వెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయట్లేదు. అందువల్ల నేను ఎటువంటి వివాదానికి దీంట్లో నేను పాల్పడను. ఎవరు రెచ్చగొట్టినా ఎవరేం చేసినా కూడా నేను మాట్లాడను. మాట్లాడితే ఆయన్ని కించపరిచినట్టు ఉంటుంది. ఇదే మూలారెడ్డి గారి విగ్రహం గురించో లేకపోతే మా తాతగారి విగ్రహం గురించో లేకపోతే ఏదో ఇంకోటో ఇంకోటో వస్తే నేను పొలిటికల్ గా దాన్ని టేకప్ చేస్తాను. కానీ ఇవాళ మనం ఒక సెంటు స్థలం కోసం అన్నదమ్ములు కొట్లాడుకుంటున్నాం, లేదా తండ్రి కొడుకులు కొట్లాడుకుంటున్నారు, లేదా గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమించుకోవడం కోసం మనం కోర్టులకు వెళ్తున్నాం. అలాంటిది 4000 ఎకరాలు దానం చేసిన వ్యక్తి గురించి ఇవాళ మనం వివాదాలు పడితే ఎంత తప్పుగా ఉంటుంది. అసలు ఆయన వెలుగులోకి రాకపోతే మంచిదేమో అని అనుకుంటారు అనే విషయాన్ని వాళ్ళకి స్పష్టంగా చెప్పాను. ఏంటంటే మీరు తీసుకోండి, గ్రామస్తులు కూడా నిర్ణయం తీసుకుంటారు. ప్రభుత్వం తరఫు నుంచి చేస్తే మంచిదా, ప్రైవేట్ వ్యక్తులు చేస్తే మంచిదా, లేకపోతే సంఘాలు చేస్తే మంచిదా. దయించి మాత్రం ఆ ప్రయత్నాలు చెయ్యొద్దు, అలాంటి వద్దు, విరమించుకోండి. విరమించుకోండి అని కూడా నేను చెప్పలే. నేను ఏది కంక్లూజన్ అవునా, నేను ఇచ్చే కంక్లూజన్ ఒకటి, వివాదాలకు అతీతంగా ఉండాలి ఆయన కార్యక్రమం ఏది జరిగినా అనేది మాత్రం చెప్పి పంపించాను. తర్వాత వాళ్ళ నిర్ణయం ఎలా ఉంటే అలా ఉంటుంది. నా ప్రయత్నాలు, నా కార్యక్రమం నేను ముందుకెళ్తాను. మీ అందరూ కూడా అంటే అర్థం చేసుకుంటారని ఒకసారి మీ అందరికీ ఒకసారి జరిగిన విషయం కూడా మీకు తెలియజెప్పాలి కాబట్టి, అంటే ఆయన ఆ రోజు కులమతాలకు చూడకుండా ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళందరికీ ఆశ్రయం కల్పించారు. ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో వాళ్ళందరికీ భోజనం పెట్టారు. ఎవరైతే వస్త్రం లేక అనుమతిస్తున్నారో వాళ్ళందరికీ. ఇవాళ కాకినాడలో ఉన్న కుళాయి చెరువును కూడా ఆ రోజున 10,000 రూపాయలు ఖర్చుతో ఆయన తవ్వించారు.
ఇవాళ ఏదైతే కృష్ణా ఎంపోరియం ఉందో, కృష్ణా ఎంపోరియం బిల్డింగ్ ఆయన కట్టింది, పాత బిల్డింగ్. రెడ్డి గారు పెద్ద మేడ అనేవారు అప్పట్లో కాకినాడలో. అది షాపుల్లా తయారు చేసి దాని ఆదాయాన్ని సూర్యదేవాలయానికి వాడారు. ఆయన ఒక చోట నిద్రిస్తుంటే పాము పడగ పట్టిందనేది కూడా చరిత్రలో చెప్తా ఉన్నారు. ఆయన గ్రంథాలయం ఏర్పాటు చేశారు. ఆ గ్రంథాలయం ద్వారా కవులు గ్రంథాలు రాసిన ఆ గ్రంథాలు ప్రచురితం చేసి వాటిని వెలుగులోకి తీసుకొచ్చారు. మరి ఇలాగే అందరికీ ఆయన ఒకటి కాదు, ఒక దానం కాదు, ఒక కార్యక్రమం కాదు, అన్ని రకాలుగా చేశారు. అదేవిధంగా మీకు ఇంకొక విచిత్రమైన ఒక ఆసక్తికరమైన విషయం చెప్తా. దాదాపు 1837 ప్రాంతంలో మన ప్రాంతం అంతా కరువు వచ్చింది. అప్పటికి ఇంకా బ్యారేజ్ నిర్మాణం కాల. కరువు వస్తే ఇక్కడ నుంచి వలస వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అటు గుంటూరు పల్నాడు ప్రాంతంలో గంజి పోస్తున్నారని పల్నాడుకి నడక దారిని పడుతుంటే దారిలో చాలా మంది చనిపోవడం ఈ విధంగా జరుగుతుంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతంలో గోదావరి ఉంది, ఇంత నీరుండి వీళ్ళందరూ కరువు ఎందుకు వచ్చింది, వలస ఎందుకు వెళ్ళిపోతున్నారని ఆలోచన చేసి ఇక్కడ ఒక బ్యారేజ్ నిర్మాణం చెయ్యాలని ఆ రోజు 9 కోట్ల రూపాయలు వాళ్ళు మంజూరు చేశారు. అది నిర్మాణం పూర్తయ్యి ప్రారంభించిన సంవత్సరం, కాలువలు ఏర్పడిన సంవత్సరం 1952. బసిరెడ్డి గారు జన్మించింది కూడా 1952, 1852. అంటే ఎంత కోఇన్సిడెన్స్ చూడండి. ఆ మహానుభావుడు ఇక్కడ పుట్టిన మరుక్షణం నుంచి ఈ ప్రాంతం కరువు లేకుండా పోయింది. అంత ఆసక్తికరంగా ఉంది ఆయన జీవిత చరిత్ర చదువుతూ ఉంటే. అటువంటిది ఇవాళ ఆయన జీవితం గురించి తెలియని వాళ్ళు, ఆయన పేరు గురించి తెలియని వాళ్ళు ఇవాళ దీన్ని వివాదం చేయడం అనేది నాకు ఇష్టం లేదు. ఆ వివాదాల జోలికి కూడా నేను వెళ్ళను. నన్ను ఏ విధంగా నడవమంటారు అనేది మీ గ్రామస్తులు తేల్చండి. ఆయన పేరు మాత్రం వివాదంలోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదనేది పదే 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 మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ప్రభుత్వం తరఫు నుంచి ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఎన్నింటి కోసం నేను తప్పనిసరిగా కృషి చేస్తాను. తప్పనిసరిగా ఆ కార్యక్రమాలకు ముందుకు తీసుకెళ్తాను. మీ అందరూ కూడా సహకారం ఇవ్వండి. ఇప్పుడు గొల్లల మామిడాడలో ఉన్న సూర్య దేవాలయాన్ని అభివృద్ధి చేయడం కోసం మరి మేడం కూడా చూశారు. ఆ ప్లాన్ అంతా చాలా అత్యంత అద్భుతంగా దాన్ని తయారు చేయాలనేది నా ఆలోచన. ఆయన ఆశీస్సులు ఉంటే తప్పనిసరిగా చేయగలుగుతాం, ముందుకెళ్ళగలుగుతాం. కేంద్ర ప్రభుత్వానికి ఆల్రెడీ వెళ్ళిందా డిపిఆర్ కూడాను. ఆ ప్రయత్నం చేసి దాన్ని కూడా సఫలీకృతం అయినట్టయితే మరి మీ అందరికీ తెలుసు, 2014 నుంచి 19 వరకు గొల్లల మామిడాడికి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసామో మీకు తెలుసు. ఇవాళ ఏ విధంగా చేస్తున్నామో తెలుసు. కనీసం ఇవాళ ఇంత వివాదం సృష్టించడానికి ప్రయత్నం చేసే వ్యక్తులు మేము వదిలిపెట్టేసి చిన్న మొక్క, ఒక ఫర్లాంగ్ మొక్క సీసీ రోడ్డు కూడా ఆ రోజు 5 సంవత్సరాల పాటు చేయలేని వ్యక్తులు ఇవాళ వచ్చి వివాదాలు సృష్టించడం అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి ఒక ఎగ్జాంపుల్ మాత్రం చెప్తా ఉన్నా. 5 సంవత్సరాల్లో గొల్లల మామిడాడకి జరిగిన అభివృద్ధి ఏంటి, 2014-19లో జరిగిన అభివృద్ధి ఏంటి, అంతకుముందు మూలారెడ్డి గారు ఉండగా సంబంధం లేకపోయినా గొల్లల మామిడాడ గురించి ఏ విధంగా ఆయన కృషి చేశారు, ఇవాళ ఈ 2 సంవత్సరాల నుంచి ఏ విధంగా చేస్తున్నాం అనేది మీ అందరికీ తెలుసు. మీ అందరూ కూడా దయించి మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీ అందరూ కూడా మౌనం వేడండి. అంటే బసిరెడ్డి గారి దాని గురించి కాదు నేను చెప్పేది, అభివృద్ధి గురించి కానీ దీని గురించి కానీ గతానికి ఇప్పటికీ భిన్నంగా ఏ విధంగా జరుగుతుందనేది మీరు కూడా 10 మంది 10 చోట్ల మాట్లాడితే దానికి ఒక విలువ పెరుగుతుంది, ప్రాముఖ్యత. అంటే అలా అని ప్రాముఖ్యత లేదని అంటలే. ఎందువల్లంటే 2014లో మూలారెడ్డి గారు మీ గ్రామంలో ఇంటింటికి తిరగడం వల్ల ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి పడిన నోట్లు నాకు పడినాయి. అదొక చరిత్ర. తర్వాత 2019లో నేను ఓడిపోయినప్పటికీ మిగిలిన అన్ని గ్రామాలతో చూసుకుంటే గొల్లల మామిడాడలో నాకు జరిగిన నష్టం చాలా తక్కువ. అంటే అభివృద్ధిని గుర్తించారు ప్రజలు, ప్రజలు గుర్తించారు. మీలాంటి పెద్దలందరూ కూడా ఇంకొద్దిగా దాన్ని సపోర్ట్ చేస్తే ఇంకొద్దిగా అభివృద్ధి చేయడానికి మాకు సంతోషంగా ఉంటుంది, అభివృద్ధి చేయించుకోవడానికి మీకు ఉంటుంది. ఏ గ్రామాన్నైనా అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ చూస్తా ఉన్నారు నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి 5 సంవత్సరాల నుంచి జరగందంతా ఇవాళ జరుగుతూ ఉందో, మరింత అభివృద్ధి చేయాలనే దిశగానే నేను ముందుకెళ్తా ఉన్నా. మరి ఈ ఆలయాలను అభివృద్ధి చేయాలని కానీ, ఈ రోడ్లను అభివృద్ధి చేయాలి కానీ, ఇవాళ కొన్ని లింక్ రోడ్లు కూడా వేస్తున్నాం మీ గ్రామానికి. అవన్నీ మరి గత పాలకులకు అలాంటి ఆలోచనలే రాలేదు. కనీసం ఇలా టెంపుల్ టూరిజం కింద టెంపుల్స్ కలపొచ్చు అనే ఆలోచన కూడా ఎవరికీ రాలేదు. ఇవాళ వచ్చిన దాన్ని ఇవన్నీ జరిగేవా జరుగుతాయా అని మాత్రం హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు. అది వారి విజ్ఞతకు వదిలేద్దాం. అందువల్ల మీ అందరూ నన్ను అభినందించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే మద్దతు అభివృద్ధి కార్యక్రమాల్లో మీరందరూ ఇవ్వండి. మరింత ఉత్సాహంగా ముందుకెళ్లి అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం. బసిరెడ్డి గారి స్మారకంగా తప్పనిసరిగా ప్రభుత్వ కార్యక్రమాలకి ఏదో ఒక కార్యక్రమానికి ఆయన పేరు తీసుకొచ్చే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ అట్ the same time వివాదాల జోలికి మాత్రం మనం వెళ్ళొద్దు. ఎందువల్లంటే ఆయనకి మచ్చగా మాత్రం అది రాకూడదు. మనం వెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేశాను తప్పించి నేను ఆయన్ని వివాదాల్లోకి చొప్పించడానికి మాత్రం నా ప్రయత్నం కాదు అనేది పదే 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 మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు అందరూ ఈ విధంగా వచ్చి సంఘీభావం తెలియజేసినందుకు మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.